తిరుమల క్షేత్రంలో వెంకటేశ్వర స్వామి కంటే ముందు ఆదివరాహ స్వామి ఉండినాడట. అందువల్ల ఇది ఆదివరాహ క్షేత్రమని పిలువబడుతున్నది. ఆదివరాహ స్వామి ఎవరు, ఇక్కడికి ఎందుకొచ్చాడు, ఎప్పుడు వచ్చాడు అని తెలుసుకోవాలంటే మాత్రం వేల సంవత్సరాలకు పూర్వం జరిగిన కథను చెప్పుకోవాల్సిందే మరి. ఒకప్పుడు బ్రహ్మదేవుడు సృష్టి చేస్తూ చేస్తూ బాగా అలసిపోయాడు పాపం. అలా అలసి సొలసి ఉన్న బ్రహ్మకు నిద్ర ముంచుకొచ్చింది. ఇంతలో ఆయన సృష్టి అంతా అల్లకల్లోలమయ్యి జలప్రళయం ఏర్పడింది. ఇదే అదను అనుకున్న హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు భూమిని సముద్రం అడుక్కి తీసుకెళ్లాడు. ఆ భూగోళాన్ని తంతు ఎగిరేస్తూ నానా గందరగోళం చేశాడు. ఇంతలో నిద్ర మేల్కొన్న బ్రహ్మదేవుడు రక్షించమని మహావిష్ణువును శరణు వేడాడు. వెంటనే విష్ణు భగవానుడు పెద్ద వరాహ రూపాన్ని ధరించి హిరణ్యాక్షుణ్ణి వధించి తన కోరలతో భూదేవిని ఉద్ధరించి రక్షించాడు. ఆ స్వామి వరాహ రూపంతో చేసిన ఘనకార్యాన్ని దేవతలంతా పొగుడుతూ, ఓ వరాహస్వామి, భూదేవితో కూడా ఇక్కడే ఉండి అందర్నీ రక్షించమని ప్రార్థించారు. సరే అంటూ వరాహస్వామి గరుత్మంతునితో వైకుంఠంతో పాటు అక్కడ ఉండే సరస్సును తెప్పించి ఇక్కడ స్థాపించాడు. ఆనాటి నుంచి అది ఆదివరాహ క్షేత్రం అని, ఆ సరస్సు స్వామి పుష్కరిణి అని పిలువబడుతున్నది. ఇది ఆదివరాహ క్షేత్ర గాథ. ఆ తర్వాత కొన్ని వేల ఏండ్ల తర్వాత ఈ క్షేత్రానికి శ్రీ వెంకటేశ్వర స్వామి వచ్చాడు. అసలు ఆ స్వామి ఎందుకు వచ్చాడో, వచ్చినవాడు ఇక్కడే ఎందుకు నిలబడ్డాడో కూడా తెలియజెప్పుకుందాం మరి. పూర్వం ఒకప్పుడు పవిత్రమైన గంగానది ఒడ్డున మునులు చాలామంది ఒక్కచోట చేరారు. వాళ్ళు లోక కళ్యాణం కోసం ఒక యాగాన్ని చేయడానికి తలపెట్టారు. వేద మంత్రాల మధ్య మంగళవాద్యాలు మోగింపబడుతూ ఉండగా ఆ యజ్ఞం కోలాహలంగా ప్రారంభమయ్యింది. ఇంతలో నారాయణ నారాయణ అంటూ ఆకాశం నుంచి ఊడిపడ్డట్టుగా నారద మహర్షి అక్కడ ప్రత్యక్షమయ్యాడు. అబ్బా, కలహభోజనుడైన నారదుడు వచ్చాడు. ఈ యాగం సాగదుగాక సాగదు అనుకున్నారు కొందరు ఋషులు. లోకక్షేమం కోసం శుభప్రదంగా యాగం ప్రారంభమైన వేళ దేవర్షి రావడం శుభశకునం అనుకున్నారు మరికొందరు మునులు. నారాయణ నారాయణ అన్న నారదుడి నారాయణ నామస్మరణంతో అందరి ఆలోచనలు ఆగిపోయాయి. అందరూ లేచి నిలబడి నమస్కరిస్తూ నారదుడికి స్వాగతం పలికారు, ఆతిథ్యమిచ్చారు. వారి సత్కారానికి సంబరపడిపోతూ నారదుడు ఇలా అన్నాడు: మహర్షులారా, మీరంతా ఇక్కడ ఏం చేస్తున్నారు అని ఆసక్తిగా అడిగాడు. అయ్యా దేవర్షి, మేము ఒక యాగాన్ని ప్రారంభించాము. ఈ యజ్ఞం వల్ల జగత్ కళ్యాణం కలగాలన్నదే మా ఉద్దేశం. సరిగ్గా ఈ సమయంలో మీరు రావడం ఆనందదాయకం. మా కార్యానికి ఆశీస్సులందించండి అంటూ చేతులెత్తి దండం పెట్టారు. నారాయణ నారాయణ అంటూ నారదమునీంద్రుడు ఆశ్చర్యంతో ఇలా అన్నాడు. ఏమిటి, లోకక్షేమం కోసం యాగం తలపెట్టారా? బాగుంది బాగుంది. కానీ మీ కోరిక ప్రకారం లోక కళ్యాణం కలిగించే దేవుడు ఎవరు? శివుడా, విష్ణువా, బ్రహ్మదేవుడా? ఎవరిని గురించి ఈ హోమం చేస్తున్నారు? ఈ ప్రశ్నలకు మునులందరూ ఒకరి ముఖాలొకరు చూసుకుంటూ అయోమయంలో పడ్డారు. వాళ్ళందరి దీనావస్థను చూసి మళ్ళీ నారదుడే ఇలా అన్నాడు. అయ్యా, దేవతల్లో త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు గొప్పవారు కదా. ఈ ముగ్గురిలోనూ లోక కళ్యాణాన్ని కలిగించేవారెవరు? భక్తులు అడిగిన వెంటనే ఆదుకునే ఆపద్బాంధవుడు ఎవరు? కోరిన వరాలిచ్చే దేవుడు ఎవరు? స్మరించిన వెంటనే పాపాలను పోగొట్టి సర్వ శుభాలను ప్రసాదించే పరంధాముడు ఎవరు? అంతేకాదు, ఇక కలియుగం తొందరలో రాబోతుంది. అది కలుషాలమయం. కలిదోషాల నుండి రక్షించగల దేవాది దేవుడు ఎవరో ముందుగా నిర్ణయించుకోండి. ఆ తర్వాతే ఆ దేవుణ్ణి గురించి యాగం చేయండి. మీ కోరిక తీరుతుంది, తప్పక జగత్ కళ్యాణం సిద్ధిస్తుంది అంటూ నారాయణ నామస్మరణంతో నారదుడు అదృశ్యమయ్యాడు. నారదుడు ఉన్నట్టుండి రావడం సందేహాన్ని కలిగించి వెళ్లడంతో మునులందరూ కొంచెం తేరుకున్నారు. ఆ దేవర్షి అన్నమాట నిజమే కదా అని చర్చించారు. తర్జన భర్జనకు లోనయ్యారు. త్రిమూర్తుల్లో ఎవరు గొప్పో తేల్చడం ఎలా? అది సులువైన పనేనా? ఎవరు నిర్ణయించగలరు అని తమలో తాము ఆలోచించుకొని చివరకు ఈ కార్యభారాన్ని భృగు మహర్షికి అప్పగిస్తూ ప్రార్థించారు. జగత్ కళ్యాణం కోసం కదా, తప్పకుండా అనుకుంటూ బయలుదేరాడు భృగు మహర్షి. ముందుగా భృగువు సత్యలోకంలో అడుగుపెట్టాడు. సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడి లోకమే సత్యలోకం. అక్కడ తెల్లని పద్మంలో నాలుగు ముఖాలతో వేదాలను వల్లిస్తున్న బ్రహ్మదేవుడు కనబడ్డాడు. ఆ ప్రక్కనే బ్రహ్మదేవుడి వేదనాదాలకు అనుగుణంగా వీణపై చేతి వేళ్లను సుతారంగా మీటుతూ ఉన్న శ్రీ సరస్వతీదేవి దర్శనమిచ్చింది. సత్యలోకంలో ప్రవేశించిన భృగు మహర్షికి బ్రహ్మదేవుడి వేదనాదం, సరస్వతీదేవి వీణవాదం అబ్బురపరిచాయి. పరమానందం పొందాడు. వాళ్లకు సాగిలబడి నమస్కరించాడు. అనేక విధాలుగా గట్టిగా స్తుతించాడు.
వాళ్ళిద్దరూ తనను చూస్తేగా, తన ప్రార్థనలన్నీ వింటేగా, వాళ్ళిద్దరూ వాళ్ళల్లో వాళ్ళు మునిగిపోయారు. కనీసం తనను గమనించినట్లయినా కనిపించరే. ఎంత దేవతలైతే మాత్రం వీళ్లకు ఇంత అహంకారమా, నా పైన ఇంతటి నిరాదరణ అంటూ కోపంగా బ్రహ్మదేవుణ్ణి చూస్తూ నీకు భూలోకంలో పూజలే లేకుండగాక అంటూ శపించి అక్కడి నుండి బయటపడ్డాడు. సత్యలోకంలో తనకు ఎదురైన నిరాదరణను గూర్చి ఆలోచిస్తూ భృగువు కైలాసంలో ప్రవేశించాడు.
వేళ కాని వేళ ఇప్పుడు లోనికి వెళ్ళకూడదు. పార్వతీ పరమేశ్వరులు ఏకాంత మందిరంలో ఉన్నారు. ఇప్పుడు లోనికి వెళ్ళడం కుదరదు అంటూ నందీశ్వరుడు అడ్డుకున్నాడు.
ఆ ముని నందీశ్వరుణ్ణి ఒక్క తోపు తోసి లోపల చొరబడ్డాడు. అంతే, ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరుల ప్రణయానికి భంగం వాటిల్లింది. ఇంకేముంది, శివుడు ఎక్కడలేని రౌద్ర రూపంతో త్రిశూలంతో అతన్ని చంపబోయాడు. వెంటనే పార్వతి అడ్డుపడించి బ్రతుకు జీవుడా అనుకున్న భృగుమహర్షి కట్టలు తెంచుకున్న కోపంతో తామసుడువైన ఓ శివ, నీవు భూలోకంలో స్థనువుగా పడి ఉండు, నీవు లింగాకారంలో మాత్రమే పూజలందుదువుగాక అంటూ శపించి విసవిస వెళ్ళిపోయాడు.
మనోవేదనతో భృగుముని వైకుంఠంలో ప్రవేశించాడు. అక్కడ ద్వారానికి ఇరువైపులా కాపలా ఉన్న ద్వారపాలకులు జయ విజయులు ఆ మహర్షుణ్ణి అడ్డుకున్నారు. వాళ్ళు అడ్డగింపు ఏమీ పనిచేయలేదు.
భృగుమహర్షి అదుపులేని ఆవేశంతో వైకుంఠంలోని అభ్యంతర మందిరంలో దూకుడుగా చొరబడ్డాడు. శేషపాన్పుపై శ్రీ మహావిష్ణువు, ఆయన ఎదపై వాలి ఉన్న శ్రీ మహాలక్ష్మి స్వామివారితో ఏదో ముచ్చటిస్తున్న సుందర దృశ్యం. స్వామివారు చిరునవ్వుతో ఆమె మోములో మోము పెట్టి ఆమె చెబుతున్నదేదో ఆసక్తిగా వింటున్నాడు. ఆ దివ్యమంగళ దంపతులైన శ్రీ లక్ష్మీనారాయణులు ముని ఉక్రోషంతో లోనికి రావడం గమనించినా ఏమాత్రం గమనించినట్లుగానే ఉండినారు. పాపం భృగువు అనేక విధాలుగా వాళ్ళిద్దరినీ స్తుతించాడు, పొగిడాడు, గట్టిగా పిలిచాడు, అరిచాడు కూడా. ఇప్పటికే సత్యలోకంలోనూ కైలాసంలోనూ తలకెక్కిన కోపం ఇక్కడ నిర్లక్ష్యానికి మరింతగా పెరిగింది. ఇంకా తాళలేక పట్టపగ్గాలు లేని ఆవేశంతో శేషశయ్యపై శయనించిన విష్ణువు రొమ్ము పైన కాలితో తన్నాడు. ఈ హఠాత్ సంఘటనకు వెంటనే లక్ష్మీదేవి ప్రక్కకు తొలగింది. ఆ ఋషి కాలు స్వామివారి హృదయానికి తాకింది. వెంటనే విష్ణువు లేచి ఆ మునిని శాంతపరుస్తూ ఆయనను గమనించకపోవడం తమ పొరపాటు అన్నాడు. అంతేకాదు, ఆ మునిని శేషశయ్యపై కూర్చుండబెట్టి అతని కాళ్లను పిసుకుతూ పాదంలో ఉండే అహంకార నేత్రాన్ని నలిపివేశాడు. వెంటనే మునీశ్వరుని అహంకారం పూర్తిగా నశించి తాను చేసిన తప్పిదాన్ని క్షమించమని వేడుకున్నాడు. శ్రీ మహావిష్ణువే భూలోకంలో అందరి చేత పూజింపదగినవాడు, అందరికీ ఆనందాలను పంచి ఇచ్చే దేవుడు అంటూ నిశ్చయించి భూలోకానికి వచ్చి మునులకు చెప్పగా వాళ్ళు ఆ యుగాన్ని విష్ణుపరంగా పూర్తి చేశారు. తత్ఫలితంగానే శ్రీ మహావిష్ణువు శ్రీ వెంకటేశ్వరుడి పేరుతో శ్రీ వైకుంఠం నుండి భువికి తరలివచ్చాడు. అదెలా జరిగింది అంటే, ఎల్లప్పుడూ తాను విడకుండా ఉండే విష్ణువు యొక్క హృదయ స్థానాన్ని తన్ని అపవిత్రం చేసిన భృగు మహర్షిపై కోపించకుండా శిక్షించకుండా ఆదరించి పంపడం శ్రీ మహాలక్ష్మికి ఏమాత్రం నచ్చలేదు. విపరీతమైన కోపంతో అలిగింది. విష్ణువు బ్రతిమాలినా వినకుండా లక్ష్మీదేవి వైకుంఠాన్ని వీడి పాతాళలోకంలోనికి కపిల మహాముని ఆశ్రమం చేరుకుని తపస్సు చేస్తూ ఉండేది.
మళ్ళీ కొంతకాలానికి దేవతల కోరికపై భూలోకంలో కొల్లాసురుడు, కరవీరుడు అనే రాక్షసులను సంహరించి కొల్లాపుర క్షేత్రంలో శ్రీ మహాలక్ష్మిగా నిలిచి ఉంది. ఆ తర్వాత లక్ష్మీదేవి లేని వైకుంఠంలో ఉండలేని విష్ణువు కూడా ఆమెను వెతుకుతూ చివరకు ఆమె కనపడక భూలోకంలోని ఆది వరాహ క్షేత్రం చేరుకున్నాడు. ఆకలి దప్పులతో అలమటిస్తూ నిలువ నీడలేక తిరుగుతున్న విష్ణువునకు ఈ క్షేత్రంలో స్వామి పుష్కరిణీ తీర్థం, దానికి దక్షిణాన చింత చెట్టు, దాని క్రింద ఒక పెద్ద పుట్ట కనపడ్డాయి. పెద్ద గుహలాగా ఉన్న ఆ పుట్ట తొర్రలో తలదాల్చుకున్నాడు విష్ణుదేవుడు. ఆ పుట్టలో దాక్కున్న పరంధాముని దీనావస్థను చూచారు బ్రహ్మదేవుడు, పరమశివుడు. వారిరువురు కొల్లాపూర్ క్షేత్రం చేరుకుని శ్రీ మహాలక్ష్మికి స్వామివారి పరిస్థితిని వివరించి ఆయనను చేరుకోమని చెప్పారు. కానీ ఆమె ఏమాత్రం విననే లేదు. కనీసం ఆయన ఆకలి దప్పులైనా తీర్చడానికి ఆమెను ఒప్పించారు. ముగ్గురు వారాహ క్షేత్ర ప్రాంతానికి చేరుకున్నారు. బ్రహ్మదేవుడు గోవుగా, శివుడు దూడగా, లక్ష్మీదేవి గోపాలికగాను మారారు. గోపాలిక వాటిని ఆ ప్రాంతపు పాలకుడు చోళరాజుకు విక్రయించి వెళ్ళిపోయింది. రాజుగారి పశుల మందలో కొత్తగా చేరిన ఈ ఆవుదూడ ప్రతిరోజు పశువుల కాపరి కన్నుగప్పి వారాహి క్షేత్రంలోని పుట్టలో ఉన్న దేవుడికి పాలు కారుస్తూ ఆకలి తీరుస్తుంటే, ప్రతిరోజు పుట్టలో ఉన్న స్వామివారికి పాలు కారుస్తున్నందువల్ల ఇంటి వద్ద ఆవు పాలు ఇచ్చేది కాదు. ఇలా ఎందుకు జరుగుతుందో తెలుసుకోవాలన్న ఆసక్తితో పశువుల కాపరి మాటు వేశాడు. అంతే, మరునాడు కొండపైన పుట్టలో పాలను కారుస్తున్న ఆవును చూచి మండిపడ్డాడు గొల్లవాడు. కోపంతో ఆవు పైకి గొడ్డలిని విసిరాడు. ఆవు బెదిరి పక్కకు తొలగింది. ఈ అలజడికి పుట్ట నుండి పైకి లేచిన శ్రీనివాసుడికి గొడ్డలి బలంగా నుదురుపైన తాకి గాయమై నెత్తురు కారింది. ఉన్న పళంగా నెత్తురు కారుతూ ఉన్న దివ్యపురుషుడు కనబడడంతో దిగ్భ్రమతో ఆ గొల్లవాడు మరణించాడు. ఈ విషయాన్ని తెలుసుకున్న చోళరాజు పుట్ట దగ్గరికి వచ్చి జరిగిన పొరపాటుకు క్షమించమని శ్రీనివాసుని వేడుకుంటాడు. చేసిన పాపానికి శిక్ష తప్పదు అంటూ శ్రీనివాసుడు చోళరాజును పిశాచివి కమ్మని శపించాడు. ప్రాధేయపడిన రాజుపై కరుణతో త్వరలోనే ఆకాశరాజు పుత్రిక పద్మావతిని వివాహమాడుతానని, ఆ సందర్భంలో రాజు కానుకగా తనకు ఒక బంగారు కిరీటాన్ని ధరింపచేసిన వెంటనే శాప విముక్తి అవుతుందని వరమిచ్చాడు. పిదప ఈ భూలోకంలో మొదట దర్శించిన గొల్లవాని సంతతి వారికి స్వామివారు కలియుగాంతం వరకు ప్రతిరోజు తొలి దర్శనాన్ని వరంగా ప్రసాదించాడు. ఆ తర్వాత అక్కడే తిరుగుతున్న శ్రీనివాసునికి వారాహస్వామి కనబడ్డాడు. తన గతాన్నంతా వినిపించి తాను ఉండడానికి 100 అడుగుల స్థలాన్ని దానంగా ఇవ్వవలసిందని అడిగాడు. అందుకు ప్రతిఫలంగా కలియుగాంతం వరకు భక్తులు మొదట వారాహస్వామి దర్శించిన తరువాతనే తనను దర్శించాలని, అలాగే ప్రతిరోజు తొలి పూజ తొలి నివేదన వారాహస్వామికి జరగాలన్న కట్టడి చేశారు. అందుకు అంగీకరించిన వారాహస్వామి కూడా ఆ దానంతో పాటు శ్రీనివాసుని సేవలో వకుళమాతను నియోగించాడు. ఇక ఈ వకుళమాత ఎవరు అని తెలుసుకోవాలంటే ద్వాపరయుగం నాటి కథను తెలుసుకోవాల్సిందే.